అంటే ఇరుముడి అంటే ఏంటి? ఎన్నో జన్మల నుండి ఎన్నో కర్మలు జరిగినాయి, మనకు తెలియదు. మనకి ఆ తెలిసి తెలిసిన తెలియనటువంటి కర్మలన్నీ కూడా అది నివృత్తి కావాలంటే ఈ ఒక ఇరుముడి రూపంలో దాంట్లో ఆ ద్రవ్యాలన్నీ తయారు చేసుకొని ఏ ఆచార్య, ఏ హనుమ, ఏ రామదూత, మేము తెలుసో తెలియకో ఎన్నో జన్మల నుంచి ఈ కర్మలు చేసాం, పాపాలు చేసాం. ఋషులు చెప్తున్నారు కదా, ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా పుట్టి చనిపోయి పుట్టి చనిపోయారా బిడ్డ, ఆఖరిగా మానవ జన్మ వచ్చింది, ఈ మానవ జన్మలో నువ్వు నివృత్తి చేసుకో అని ఋషులు మహాత్ములు చెప్తున్నారు. కాబట్టి ఇగో ఈ ఏదైతే కర్మ నివారణ కోసం ఈ ద్రవ్యాన్ని మీకు సమర్పిస్తున్నాను అని ఆ ఇరుముల్లో ఉండాల్సిన అవన్నీ ఉండాలి. ఏదో కొబ్బరికాయ పట్టుకొచ్చి పెడితే అది ఇరుముడు అనదు. ఇప్పుడు దీనికి నియమాన్ని మీరు పాటించాలి. పూజా విధానంలో ఏముందంటే దాని ప్రకారంగా పాటించాలి. ఇరుముడి ఇచ్చిన తర్వాత ఏం చేయాలి? మాలా విరమణ సమయంలో మాల తీసి మీకు చేతికి ఇస్తారన్నమాట. మాల పారేయకుండా మళ్ళీ మీరు ఇంటికి తీసుకొని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి మీ దగ్గర ఉండే మాల మళ్ళీ ఇంకో కొత్తది ఇంకో ఉపమాల తీసుకొని రెండు ధరించేయాలి. మిగతా మాలని పూజా మందిరంలో భద్రపరచుకోవాలి, మాల పారేయకూడదు. అలాగే ఇరుముల్లో బూరుతున్న కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయ స్వామివారికి చూపించి మీకు రక్ష కడతారు ఆ నారికలానికి. అది ఇంటి ముఖద్వారానికి కట్టుకోవాలి. మరి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు అది మహాయంత్రంగా మీకు పనిచేస్తుంది.